దెందులూరు నియోజకవర్గంలోని డెల్టా ప్రాంతంలో ఆయిల్ ఫామ్ సాగును మరింత పెంచేలా రైతుల ఆర్థిక అభివృద్ధికి, సంక్షేమానికి అండగా నిలిచే కార్యక్రమంలో భాగంగా రైతులకు ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో గ్రామాల్లో విస్తృత స్థాయి అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దుగ్గిరాలలోని క్యాంప్ కార్యాలయంలో శుక్రవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేనిని పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి పలు ఆహ్వాన పత్రికలను, పుష్పగుచ్చాలను అందించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గంలోని డెల్టా ప్రాంతాలైన పెదవేగి, దెందులూరు మండలాల్లోని నాయుడుగూడెం సహా పలు గ్రామాల్లో ఆయిల్ ఫామ్ సాగుకు ఎంతో అనుకూలమైన అవకాశాలు ఉన్నాయని, రైతులు కూడా ఆయిల్ ఫామ్ సాగుకు ఆసక్తి కనబరుస్తున్నారని, ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రైతుల ఆర్థిక అభివృద్ధి, సంక్షేమానికి మరింత అండగా నిలిచే కార్యక్రమంలో భాగంగా రైతులకు ఆయిల్ ఫామ్ సాగుకు ప్రభుత్వం అందించే సహకారాన్ని, మొక్కల అందుబాటు స్థితిని వివరిస్తూ రైతుల కోసం ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో విస్తృత అవగాహన సదస్సులు నిర్వహించేలా చర్యలు చేపట్టామని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలోని కొబ్బరి, నిమ్మ, ఆయిల్ ఫామ్ సహా ఉద్యాన శాఖ పరిధిలోని రైతులకు పలు అంశాలపై గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో విస్తృత స్థాయి అవగాహన కార్యక్రమాలు నిర్వహించేలా చర్యలు చేపట్టాలని ఉద్యాన శాఖ అధికారులకు సూచించడం జరిగిందని దెందులూరు ఎమ్మెల్యే తెలిపారు.
తప్పకుండాగా మరి ఇంకేం చెప్తున్నావు? 5 కార్డులు ఇప్పుడే ఉన్నాయి.
అయితే నేను నిన్న మళ్ళీ మధ్యాహ్నం అనుకున్నాను 15,000 కావాలి అని అన్నారు.
పని చేయండి. అదే సెలెక్ట్ చేసాం, లిస్టులో రాపించండి. ఒకవేళ నేను నీకు తెలిసినోడేనా?
చెప్పారు.
చూస్తున్నా, ఆ పని మీద ఉన్నా, బస్సులో మాట్లాడు.
పెద్దలు మాట్లాడుకోమన్నారు. వాళ్ళతో మాట్లాడితే కేసు పెట్టినా కూడా ఆయన నేనేమి ఇవ్వక్కర్లేదు ఇచ్చేసాను అన్నారు. స్థలం ఉందంట, దానికి పట్టా కావాలని.
లేకపోతే నువ్వు న్యాయం అనుకుంటే వినకపోతే నాకు ఫోన్ చేయి. నీ మాట ఉంది, మీకు గౌరవం ఇచ్చి విషయాన్ని రోడ్డు ఎక్కకుండా సరి చేస్తానంటే సరి చేయమను. ఏమున్నాయో అవన్నీ డీటెయిల్గా పట్టరా.
దేనికి?
ఎందుకు జనం కొద్దిగా నీ హార్టికల్చర్ ఉన్నాయా? అంతర్గత పంట కూడా అంతర్గత పంట ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్
కూరగాయలు కానీ లేకపోతే
దేంట్లో అంతర్గత పంటలో?